హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మనకు మంచి అప్డేట్ వచ్చింది. pmkissan యోజనకు సంబంధించి చివరి వారంలో డబ్బులు 19వ విడతలో ఎలా అనేది, అంటే ఏ విధంగా చేస్తే మన అకౌంట్లో డబ్బులు పడుతుంది, ఏ విధంగా చేయకపోతే మన అకౌంట్లో డబ్బులు పడవు అనేది ఈ వీడియోలో అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. అని చెప్పి విచారణ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సరే, మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. pmkissan సమ్మన్ నిది 19వ విడత నగదు సాయం దేశం కోసం వ్యాప్తంగా రైతులంతా ఎదురు చూడడం జరుగుతుంది. వీరికి ఇటీవల కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శుభవార్త చెప్పడం జరిగింది. ఫిబ్రవరి 24 తేదీ నాడు చివరి వారంలో రైతులందరి ఖాతాలో pmkissan డబ్బులు పడతాయని తెలపడం జరిగింది. కొంతమంది పడ్డాయి, కొంతమంది పడలేదు. ఇంకా ఈ స్కీమ్ ప్రయోజనం పొందాలంటే రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవాలని కోరుతున్నాను. లేని యెడల రైతుల ఖాతాలో డబ్బులు జమ కావని మనకు ఇందులో pm కిసాన్ సంబంధించి ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో అయితే మాకు తెలియచేయండి. కొత్తగా చూసే వాళ్ళకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మీకు.